Good morning India. ఏంటండోయ్ ఏదో చేసేస్తున్నాను అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు నేనైతే మసాలా వడలైతే చేసి పులుసు అయితే పెట్టాను. ఈ పులుసు అన్నంలోకి కానీ రాగి సంగటిలోకి కానీ మస్తు కాంబినేషన్. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వడలు ఎలా చేసేద్దాము, పులుసు ఎలా పెట్టుకుందాము చూసేద్దామా? వడల పులుసుకు అయితే కావాల్సింది పచ్చెనగపప్పు. పచ్చెనగపప్పు ఒక మూడు గంటల సేపు నానబెట్టుకోవాలి. నానిన పప్పుని రెండు మూడు సార్లు కడుక్కొని ఇట్లా మిక్సీ పట్టుకోవాలి, లేదా గ్రైండర్ అయినా వేసుకోవచ్చు. మనం వడలకి ఎలా వేస్తామో అలాగా, మరి మెత్తగా కాకుండా కొంచెం బరకగా. వాటర్ అయితే ఎక్కువ వేసుకోకూడదు. చూడండి, ఇలా అయితే ఉండాలి. ఇప్పుడు ఇందులోకి తరిగిన రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక ఎర్రగడ్డ సన్నగా ముక్కలు చేసుకొని వేసుకోవాలి. కరేపాకు, కొత్తిమీర, కొంచెం సాల్టు, కొంచెం సోడా ఉప్పు. సోడా ఉప్పు అనేది వేస్తేనే వడలు క్రిస్పీగా ఉంటాయి. పులుసులో వేసినప్పుడు బాగా పులుసు పీల్చుకుంటాయి, లేదంటే పులుసు పీల్చుకోకుండా వడలు అలాగే గట్టిగా ఉంటాయి. మసాలా వడకి వడ అనేది పల్చగా ఒత్తుకోకూడదు, కొంచెం మందంగానే ఒత్తుకోవాలి. మసాలా వడకి మధ్యలో చిల్లి పెట్టరు. ఇలా వడలన్నీ వేసుకొని బాగా ఎర్రగా కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ చట్నీ టిఫిన్లోకైనా తినొచ్చు, చట్నీ కారం వేసుకొని చాలా బాగుంటాయి. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి విడిగా తిన్నా కానీ వడలు. ఇప్పుడు మనం పులుసు అయితే రెడీ చేసుకుందాం. ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కరేపాకు, పచ్చిమిరపకాయలు ఒక ఐదు, రెండు ఎర్రగడ్డలు, రెండు టమోటాలు అన్నీ ముక్కలుగా కోసుకొని వేసుకొని బాగా వేయించుకోవాలి. వేగేటప్పుడే కొంచెం పసుపు, తగినంత సా సాల్ట్ కానీ ఉప్పు కానీ వేసుకొని బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఆ చింతపండును గుజ్జంతా తీసుకొని వేగుతున్న ఎర్రగడ్డ టమాటాల్లో వేయాలి. వడల పులుసుకైతే పులుసు కొంచెం పల్చగా ఉండాలి.
ఇప్పుడు ఇందులోకి కారం, కొంచెం మెంతులు, ఆవాలు వేయించుకొని కొద్దిగా ఒక చిన్న స్పూన్ అంతా వేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది పులుసు. పులుసు అయితే కొంచెం పలచగానే ఉండాలి. ఎర్రగడ్డ, టమోటా అన్నీ ఉడికిన తర్వాత పులుసు ఆపేసుకోవాలి. పలచగా లేకపోతే వడలన్నీ పీల్చేసి గట్టిగా అయిపోతుంది. కొంచెం పలచగా ఉంటే వడలు పీల్చేసుకుంటాయి. వేడివేడిగా ఉన్నప్పుడే మనం తయారు చేసి పెట్టుకున్న వడలను అయితే వేయాలి. చూడండి ఇప్పుడైతే పులుసు ఎలా ఉందో, ఎంత పలచగా. పది నిమిషాల తర్వాత అయితే చూడండి పులుసు అంతా పీల్చేసుకున్నాయి. అందుకనే వడల పులుసులోకి మాత్రం పులుసు కాస్త పలచగా ఉండాలి. పులుసు అంతా పీల్చేసుకొని మెత్తగా ఉన్నాయి. ఈ వడను అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.